Yes, good morning and welcome to Ganugupati Trading Academy Biz Buzz special program. Yes, stock మార్కెట్లపై మీకు ఏమైనా సందేహాలు ఉంటే కనుక, అలాగే స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఎలా ఇన్వెస్ట్ చేయాలి, ఏ ఏ స్టాక్స్పై పొజిషన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా మనకు వివరించడానికి, అలాగే మీ మీ సందేహాలన్నీ కూడా నివృత్తి చేయడానికి మనతో పాటు ఇవాళ Ganugupati Trading Academy chairman G Ramachandramurthy గారు స్టూడియోలో ఉన్నారు. Sir, good morning and welcome to our studio sir.
నమస్తే అండి, good morning. Thank you sir, thank you.
Sir, ఏమిటి పొజిషన్ ఎలా ఉండబోతోంది ఇవాళ, టుడేస్ మార్కెట్ సిచ్యువేషన్ ఏమిటి, ఏం చెప్తారు?
ఓకే సార్, ఇవాళ మార్కెట్స్ వచ్చి పాజిటివ్గానే ఉంటాయండి. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ పాజిటివ్గానే క్లోజ్ అయినాయి, ఆల్మోస్ట్ ఆల్ టైమ్ హైకి వచ్చాయి. అలాగే ఇండియన్ మార్కెట్స్ కూడా రోల్ ఓవర్స్ పాజిటివ్గానే వచ్చాయి కాబట్టి ఇండియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్గానే ఉంటాయి. ఈవెన్ ఏషియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్గానే ఉన్నాయి. సో అన్ని గ్లోబల్ క్యూస్ అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయి కాబట్టి అంటే విపరీతమైన స్పీడ్ రాదు కానీ నార్మల్ ఒక రేంజ్లో వెళ్తుంది, ఒక 100-150 points రేంజ్లో వెళ్తుంది sir.
Okay, yes sir. Sir, and today's topic అంటే ఆప్షన్స్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి.
అవునండి,
అంటే చాలామంది నష్టపోతున్నారు ఆప్షన్స్ సంబంధించి, మనం వింటూ ఉంటాం రెగ్యులర్గా, మన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా మనం రెగ్యులర్గా చూసి వార్తల్లో కావచ్చు.
అవును అవును అవునండి.
అంటే దీనికి సంబంధించి ఏం చెప్తారు?
ఇది ఆప్షన్స్ ఏంటంటే సార్, బాగా ఈ మధ్య బాగా విపరీతంగా ప్రమోట్ అయింది. ఎందుకంటే దానికి ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ అక్కర్లేదు, తక్కువ అమౌంట్లో ఎక్కువ సంపాదించవచ్చు అనే ఒక రకమైన
అంటే ఎనీబడి can, of course.
చేయొచ్చు అనే పాయింట్లో ఏమైందంటే అది ఎక్కువ మిస్యూజ్ అయింది. యాక్చువల్ ప్రోడక్ట్ డిజైన్ చేసింది వేరే కాన్సెప్ట్, అక్కడ జరిగింది వేరే కాన్సెప్ట్. సో ఇదేంటంటే చాలా ఇన్వెస్ట్మెంట్ ఈజీగా ఉంది కదా, చాలా డబ్బులు వస్తాయి కదా అని చెప్పేసి ఒక మిస్కన్సెప్షన్లో చాలామంది రీటైల్ క్లయింట్స్ మేజర్గా అట్రాక్ట్ అవుతున్నారు, వాళ్ళు చాలా ఎఫెక్ట్ అయిపోతున్నారు అనమాట. సో అందుకని ఏంటంటే ఆప్షన్స్ అనేది యాక్చువల్గా దేనికి వచ్చింది, ఆ పర్పస్ ఏంటి, దాన్ని దేనికి వాడుతున్నాం అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. సో ఇవాళ టాపిక్ మొత్తం కూడా మనం అసలు ఫోకస్ అంతా ఆప్షన్స్ బయింగ్ సైడ్ కాన్సన్ట్రేట్ చేద్దాం. సో that ఏంటంటే చాలామందికి ఒక అవగాహన, ఎన్లైట్మెంట్ రావాలి అని చూస్తున్నాను అనమాట.
ఖచ్చితంగా తప్పకుండా రావాలి సార్.
ఇప్పుడు ఏంటంటే జనరల్గా మామూలుగా నేచర్ అంటాం చూడండి, నేచర్ ఏంటంటే ఎక్కువ డబ్బులు పెట్టి ఎక్కువ పని చేసి తక్కువ ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తే ఎక్కువ కాలం ఉంటాం. ఇది జస్ట్ లైక్ ఇది యాక్చువల్గా మన నేచర్ మనకి ఇచ్చేది. అంటే మనందరం కూడా ఇప్పుడు ఒక కిరాణా షాప్ ఉన్నారనుకోండి, ఆయన ఏం చేస్తున్నారు, 10 lakhs invest చేసి పొద్దున్న 6 కాంచి రాత్రి 10 దాకా కష్టపడుతున్నారు.
ఎస్ సార్, అవును
సో ఇప్పుడు మనం ఆయన షాంపూలు అమ్ముతారు, 1 రూపాయి 2 రూపాయలు అమ్ముతారు, దానిలో 5 పైసలు 10 పైసలు అలా ప్రాఫిట్స్ ఉంటాయి.
అవును
వాళ్ళు ఏంటంటే తక్కువ ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి ఎక్కువ కాలం ఉంటారు.
అవును,
దీనికి రివర్స్ నేచర్ ఏంటంటే తక్కువ పెట్టుబడితో తక్కువ టైంలో ఎక్కువ ప్రాఫిట్ రావాలనుకుంటే అది నేచర్కి రివర్స్ అనమాట.
అవును, సృష్టి విరుద్ధం.
అది జనరల్. అయితే ఏంటంటే అలాంటివి కూడా జరుగుతుంటాయి, బట్ అది ఎప్పుడు జరగదు.
అవును, Once in a blue moon.
అలా మన ఆప్షన్స్లో ఏంటంటే తక్కువ పెట్టుబడితో తక్కువ టైంలో ఎక్కువ ప్రాఫిట్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది తక్కువ టైంలో అయిపోవాలి.
ఓకే,
అంటే చాలామంది ఏమవుతారంటే ఒకసారి వచ్చింది కదా అని ప్రతిసారి ఇక రోజు మొత్తం ఆప్షన్సే చేస్తూ ఉంటారు. అలా చేయకూడదు.
చేయకూడదు.
టైమింగ్ చాలా ఇంపార్టెంట్. ఎక్కువసేపు మార్కెట్లో ఉండకూడదు ఆప్షన్స్ చేసేవాళ్ళు. చాలా కరెక్ట్గా యాక్యురేట్గా ఎంట్రీ చూసుకోవాలి.
ఎస్,
ఎక్కువగా మనం డైలీ రోజు మనం చేద్దాం అనే ప్రోడక్ట్ కాదు, కరెక్ట్ ఆపర్చునిటీ చూసుకోవాలి. మన సైడ్ ఫేవర్గా ఉండాలి. కరెక్ట్గా రిస్క్ రివార్డ్ చూసుకొని, టైమింగ్ చూసుకొని, ఆ క్వాంటిటీ చూసుకొని చేసుకుంటే గైడెన్స్ చాలా ముఖ్యం.
అండ్ ఆల్సో గైడెన్స్ కూడా చాలా ముఖ్యం. కరెక్ట్ పాత్రలో వెళ్ళకపోతే ఖచ్చితంగా ములుగుతాం.
పాతులు వెళ్ళకపోతే అది ఎటు కంపల్సరీ ట్రైనింగ్ ఉండాలి.
ఎస్ సార్. సార్ ఆప్షన్స్కి సంబంధించి ఇంకా మాట్లాడదాం మనం. కాలర్స్ ఆల్రెడీ చాలా మంది క్యూ కట్టారు.
ఓకే సార్,
ఫస్ట్ విజయ్ కుమార్ అంటే హైదరాబాద్ నుంచి. హలో
హలో సార్, నమస్తే అండి.
విజయ్ కుమార్ గారు, గుడ్ మార్నింగ్. మీ సందేహం ఏంటి స్టాక్స్ పై?
గుడ్ మార్నింగ్
సార్ ఉన్నారు, Ganugupati trading academy chairman Ramachandramurthy గారు ఉన్నారు మనతో పాటు.
sir. Ramachandramurthy గారితో మాట్లాడాలండి.
మాట్లాడండి.
చెప్పండి సార్.
సార్ నమస్కారం సార్, నా పేరు విజయ్ కుమార్ అండి, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను, ఉప్పల్ నుంచి.
నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ ఇప్పుడు కొత్తగా మేము ట్రేడింగ్ లో బేసిక్స్ నుంచి జాయిన్ అవుతున్నామండి. అంటే వాళ్ళకి మీకు సజెషన్ ఏంటి సార్?
ఓకే సార్.
నమస్తే అండి.
బేసిక్స్ నుంచి జాయిన్ అయ్యే వాళ్ళకి మంచి క్వశ్చన్ అడిగారు సార్. బేసిక్స్ నుంచి జాయిన్ అయ్యే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మనం ఫస్ట్ స్టెప్ కింద ఏంటంటే మనం ఫ్రంట్ లైన్ స్టాక్స్ అంటే మంచి స్టాండర్డ్ కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసుకొని అలా మీరు ప్రాఫిట్ తీసుకోవాలండి. స్టార్టింగ్ స్టెప్ ఏంటంటే మనం ఫ్రంట్ లైన్ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి లాంగ్ టర్మ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అది ఎటు మనకి సక్సెస్ అవుతాయి. ఆ తర్వాత ఆ ప్రాఫిట్ని రొటేట్ చేసుకుంటూ రావాలి. ఈలోపు ఏంటంటే అసలు ఆ కంపెనీ గురించి ఒక ఐడియా, ఫండమెంటల్గా అసలు కంపెనీస్ ఎలా ఉన్నాయి ఐడియా రావాలి, టెక్నికల్గా కొంత నాలెడ్జ్ రావాలి. ఎందుకంటే ఇవాళ రేపు ఫండమెంటల్గా ఒక కంపెనీని అనలైజ్ చేయటం ఒక ఎత్తు అయితే, ఒక 3 months పాటు ఏంటంటే ఒకసారి రిజల్ట్స్ ఇచ్చిందంటే మళ్ళీ 3 నెలల దాకా ఆ కంపెనీ నుంచి ఎటువంటి న్యూస్ ఉండదు.
అవును,
మరి 3 నెలలు మనం ట్రేడ్ చేసుకోవాలంటే టెక్నికల్ అనాలిసిస్ కావాలి. ఈ రెండు అవగాహన పెంచుకోవటం ద్వారా మీరు ఈ మార్కెట్లో మంచిగా సంపాదించవచ్చండి.
definitely sir, definitely. And sir options గురించి మాట్లాడుకుంటున్నాం. యాక్చువల్లీ అంటే కొంచెం అవగాహన వచ్చి రియల్గా ఎంతో కొంత పెడుతూ వెళదాం అనుకునే వాళ్ళకి ఇచ్చే సలహా ఏంటి?
సలహా ఏంటంటే మంచి క్వశ్చన్ అడిగారు సార్. అసలు ఆప్షన్స్లో అసలు డబ్బులు ఉన్నాయా, నిజంగా ఇది అసలు మంచిదా కాదా, చెయ్యాలా వద్దా అంటే నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే మీరు ఫస్ట్ మన ఇన్వెస్ట్మెంట్ మీరు స్టాక్స్లో కానీ ఇండెక్స్లో కానీ పెట్టుకొని ప్రాఫిట్ తీసుకోవాలి. ఆ ప్రాఫిట్ని ఆప్షన్స్లో రిస్క్ చేయండి, అంతేగాని మీ క్యాపిటల్ చేయకూడదు.
లేదు నేను అసలు ఆ క్యాపిటల్ ఎంత కొంత నాకు మంచి అవగాహన ఉందంటే 10% ఆఫ్ your capital మాత్రమే ఇన్వెస్ట్ చేయాలి ఆప్షన్స్లో.
ఓకే అండి,
సో అది బేసిక్ రూల్ అనమాట.
Definitely sir. Sir ఇవాళ టాప్ న్యూస్ అంటే ఏం చెప్తారు సార్
ఇవాళ టాప్ న్యూస్లో ఏంటంటే రిలయన్స్ బోనస్ షేర్స్ ఇస్తున్నారు. అలాగే ఈ main news top news bonus shares 1:1 ఇస్తున్నారు. అది ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో మంచి అవకాశం ఇచ్చారు, ఇది ఒక మంచి న్యూస్.
వాటికి సంబంధించి? అవును, నిన్న ముఖేష్ అంబానీ అనౌన్స్ చేశారు కూడా.
సో తర్వాత ఏంటంటే ఇవాళ టెక్నికల్గా ఇవాళ ఏమున్న అడ్వైజరీ ఏంటంటే డీమార్ట్ ఒకటి ఉంది సార్. డీమార్ట్ బై చేసుకోవచ్చు. ఇది ప్రజెంట్ 5150 నుంచి ఫాల్ అయింది.
ఓకే.
ఇక్కడ లో లెవెల్స్ వచ్చి 4916 దాకా వచ్చి ఇప్పుడు 5000 దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ నుంచి ఇది ట్రెండ్ పాజిటివ్లో ఉంది.
Okay sir.
So ఇప్పుడు ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకుని 5000 అరౌండ్ 4950 ఆ రేంజ్లో బై ఇన్వెస్ట్ చేసుకుంటే టార్గెట్ వచ్చి 5150 దాకా ఉంది. సో రెండోది బ్రిటానియా.
ఓకే
బ్రిటానియా ఏంటంటే నిన్న అవుట్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది, అది ఇవాళ కూడా కంటిన్యూ అవుతుంది. ఇది 5830 ఆ రేంజ్లో ఇవాళ ప్రజెంట్ నిన్న క్లోజ్ అయింది. ఇప్పుడు అరౌండ్ 5800 ఆ రేంజ్లో మీరు ఎంటర్ అవ్వండి. టార్గెట్ ఇది 6000, 5950, 6000 దాకా కూడా ఛాన్స్ ఉంది.
okay
so ఇది ఏంటంటే ఇవి రేంజ్ నుంచి బయటకు వస్తుంది, ఓవర్ బ్రేక్అవుట్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
sure sir,
so ఈ రెండు ఏంటంటే ఇవాళ ట్రేడింగ్ ఐడియాస్ ఇస్తాయి.
డెఫినెట్లీ సార్. అంటే నిన్న ముఖేష్ అంబానీ ప్రెస్ మీట్ కానీ ఆయన చెప్పడం కానీ మొత్తం అంటే రిలయన్స్ మీద ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు అంటే 1+1 బోనస్ షేర్స్ అని కూడా ఏదో చెప్పారు ఆయన.
అవునండి.
ఏంటంటే ఆల్రెడీ హోల్డ్ చేసి ఉన్న వాళ్ళకి రిలయన్స్ అడ్వాంటేజ్.
అడ్వాంటేజ్ ఏంటంటే సార్, ఇప్పుడు బోనస్ ఇచ్చినప్పుడు అడ్వాంటేజ్ అంటే నెంబర్ ఆఫ్ షేర్స్ పెరుగుతాయి, అలాగే వాల్యూ టెంపరీగా తగ్గుతుంది. ఇప్పుడు 3050 అలా ఉన్నది 1500 అలా వస్తుంది.
ఓకే,
బట్ మీకు 100 షేర్స్ ఉన్నవి 200 షేర్స్ వస్తాయి. అయితే ఇది ఎవరికి ఇప్పుడు అడ్వాంటేజ్ అంటే ఒక లాంగ్ టర్మ్ పాయింట్లో హోల్డ్ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఆ వాల్యూ 1500 నుంచి అదొక మళ్ళీ 500 పెరిగింది అనుకోండి, అప్పుడు మీకు వాల్యూ పెరుగుతుంది.
అప్పుడు ప్లస్ అవుతుంది.
ట్రేడర్స్కి ఏంటంటే ఇది ఇంపార్టెంట్ కాదు. ట్రేడర్స్కి ఏమవుతుందంటే ఓన్లీ ఇన్వెస్టర్స్, ఎవరైతే ఇన్వెస్టర్స్ నేను ఒక 2-3 ఏళ్ళ పాటు రిలయన్స్లో ఉంచుకుంటానన్న వాళ్ళకి ఇది బెనిఫిట్. ఈ న్యూస్ తీసుకొని మళ్ళీ మేము ఇవాళ కొంటాము, 4 రోజుల తర్వాత బోనస్ వస్తుంది కదా అంటే అది పెద్ద అడ్వాంటేజ్ కాదు.
అడ్వాంటేజ్ కాదు, చెప్పలేం కూడా, of course
అది అప్ అండ్ డౌన్ ఏదైనా అంటే షార్ట్ టర్మ్ మూవ్ అయితే ఇది అడ్వాంటేజ్ కాదు, Long term move definitely మంచి అడ్వాంటేజ్.
advantage. Yes sir, రిలయన్స్ సంబంధించి.
so ఇది రిలయన్స్ మీద.
అంటే సార్ నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ దాని గురించి ఏం చెప్పుకోవచ్చు, ఎలా ఉండబోతున్నాయి అంటారు?
అవునండి. నిఫ్టీ ఆల్ టైమ్ హైస్ వస్తుంది సార్, అది కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు నిఫ్టీ వచ్చి 25,150 ఆ రేంజ్ దాకా వచ్చింది. సో ఇవాళ ఫ్రైడే కాబట్టి హయ్యర్ రేంజ్లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అయినా కొంచెం ఇదే గ్యాప్లో ఉంటుంది. 25 250, 200 నుంచి 250 మధ్యలో రెసిస్టెన్స్ ఉంది. అలాగే 25,100 నుంచి 25,000 మధ్యలో సపోర్ట్ ఉంటుంది.
Yes
so అయితే ఇప్పుడు ఈ కొంచెం వెయిట్ చేసి 50-60 పాయింట్స్ డౌన్లో వెయిట్ చేసి బై చేయటం అనేది మంచి అవకాశం.
yes
అలాగే బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే ఇది 51,500 దగ్గర బ్యాంక్ నిఫ్టీ ఉంది. ఒక 200-300 పాయింట్స్ డిప్ అయితే బై చేసుకోండి. అంటే 51,250 నుంచి 300 మధ్యలో బయింగ్ చేయండి. మళ్ళీ అగైన్ 51,000 దగ్గర కూడా రీఎంట్రీ చేయండి. ఎందుకంటే ఇది ఎక్కువ బ్యాంక్ నిఫ్టీ ఏంటంటే కొంచెం టార్గెట్స్ ఎక్కువ ఉంటాయి, స్టాప్ లాస్లు ఎక్కువ పెట్టుకోవటం ద్వారా మనం ఊరికే స్టాప్ లాస్లు హిట్ అయిపోవటం మళ్ళీ లాస్ బుక్ చేసే కన్నా కరెక్ట్ ఎంట్రీ పడితే డబుల్ ఎంట్రీ చేయాలి. 51,300 ఆ రేంజ్లో ఫస్ట్ ఎంట్రీ, 51 దగ్గర రెండో ఎంట్రీ, 50,780 9,800 దగ్గర స్టాప్ లాస్ పెట్టుకుంటే టార్గెట్ వచ్చి 51,900 800 నుంచి 52 దాకా ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే సార్, మనకి రామారావు గారు రాజమండ్రి నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. హలో రామారావు గారు, నమస్తే అండి, అడగండి మీ డౌట్ ఏంటో.
హలో సార్, చెప్పండి సార్. నా దగ్గర ఈ బిర్లా సాఫ్ట్ షేర్స్ ఉన్నాయండి, ఒక 200 షేర్లు 681 రూపాయలు 82 రూపాయలు రేట్లో కొన్నాను సార్ నేను.
ఓకే సార్, ఓకే
దాని గురించి తెలుసుకుందామని అనుకుంటున్నాను సార్.
అలాగే సార్. బిర్లా సాఫ్ట్ వచ్చి పాజిటివ్గానే ఉంది సార్. ఇది బిర్లా సాఫ్ట్ అయితే పాజిటివ్గానే ఉంది ఇది, ఎందుకంటే IT companies అన్నీ మంచి మూవ్మెంట్ చూపిస్తున్నాయి. అయితే టెక్నికల్గా బిర్లా సాఫ్ట్ ఏంటంటే ఒక్క నిమిషం
అంటే రికమెండేషన్స్లో పొందుపరచుకోవచ్చా బిర్లా సాఫ్ట్?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
అవునండి.
Okay sir. And sir జనరల్గా అంటే ఇప్పుడున్న కండిషన్స్లో మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఆప్షన్స్కి సంబంధించి కానీ ఇప్పుడు ప్రజెంట్ ఇది బిర్లా సాఫ్ట్కి సంబంధించి ఎలా ఉంది ఏంటి?
ఇది బిర్లా సాఫ్ట్ టెక్నికల్గా పాజిటివ్ ఉంది సార్.
Okay sir.
ఇక మనం హోల్డ్ చేసుకోవచ్చు. సో అది చూస్తున్నాను, ఇక్కడ రావట్లేదు, మీకు వాట్సాప్లో చేస్తాను సార్, నాకు కొంచెం ఇది.
Okay, definitely no issue sir. And sir ఖచ్చితంగా అంటే ఇప్పటికిప్పుడు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలి, ఇవాళ నుంచి నేను స్టాక్లో పెట్టుబడి పెడదాం అనుకునే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
ఇప్పటికీ లేట్ అయిపోయారని, చాలా లేట్ అయిపోయారు.
అంతేనా?
ఇండియన్ మార్కెట్లో చాలా ఛాన్స్ మిస్ అవుతున్నారు. సో ఎందుకంటే ఒకప్పుడు స్టాక్ మార్కెట్ వేరు, ఇప్పుడు వేరు.
అవును,
సో ఇప్పుడు ఏంటంటే మనం it is ఇవాళ ఇంకా ఇన్వాల్వ్ అవ్వలేదంటే మాత్రం మనం చాలా మంచి ఛాన్స్ మిస్ అవుతున్నాం అనేది నేను గట్టిగా చెప్పగలను. అయితే ఏంటంటే ఆ చేసేది కూడా ఒక ఎడ్యుకేటివ్ పర్పస్కి మన నాలెడ్జ్ తెలుసుకొని చేయటం బెటర్ సార్.
ఎగ్జాక్ట్లీ, that's what, అందుకే అడిగాను నేను.
అదే సార్, బిర్లా సాఫ్ట్ 730 దాకా వస్తుంది సార్ టార్గెట్.
ఓకే అండి. సో
సో మనం ఏంటంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసాను ఇవాళ, అసలు ఇంకా నేను మార్కెట్లోకి రాలేదు, ఇంకా నేను మార్కెట్లో లాస్లో ఉన్నాయి ఆలోచిస్తున్నానంటే మాత్రం ఇంకా మీరు చాలా బ్యాక్లో ఉన్నట్టు. అయితే మార్కెట్లో డబ్బు ఉంది, ఏ బిజినెస్ అయినా ఏ జాబ్ అయినా, ఇప్పుడు జాబ్ ఉంది సార్, మన ఇష్టం వచ్చినట్టు మనం చేస్తామంటే ఒప్పుకుంటారా?
అస్సలు కుదరదు.
అలాగే ఇక్కడ కూడా అంతే, నా ఇష్టం కాదు, దానికి ఒక రూల్స్ ఉంది, ఒక పద్ధతి ఉంది.
అవును
ఎందుకంటే డబ్బులు రావాలంటే దానికి ఒక పద్ధతి ఇవన్నీ ఉంటాయి కాబట్టి అలా నేర్చుకొని ట్రైనింగ్ కానీ లేకపోతే టెక్నికల్ అనాలిసిస్ ఫండమెంటల్గా చెక్ చేసుకొని వేసుకుంటే మీకు కంపల్సరీ వస్తుంది.
అవును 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 అవును. ఎస్ సార్, ఈ తెలుసుకోవడంలో అంటే అవగాహన పెంచుకోవడానికి సంబంధించి అంటే చాలామంది ఉత్సాహవంతులు ఉన్నారు. ఆఫ్ కోర్స్ గ్రాడ్యుయేట్స్ కావచ్చు, ఊళ్ళ నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, సిటీలో ఉంటున్న వాళ్ళు కావచ్చు.
అవును,
గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్గా ఏం చెప్తారు? ఎటువంటి కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు? వాళ్ళకి సిచ్యువేషన్ ఎలా ఉండబోతుంది?
ఎలా ఉంటుంది ఇది? రేపు ఫస్ట్ వీక్, రేపు 4th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం సార్.
ఎప్పటి నుంచి సార్?
4వ తారీఖు నుంచి,
4th నుంచి, సెప్టెంబర్ 4th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది
4th నుంచి న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ఏంటంటే మీకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు చెప్తాం. అసలు Stock మార్కెట్ ఎక్కడ స్టార్ట్ అయింది కాడి నుంచి, అసలు దీనిలో షేర్ అంటే ఏంటి, ఈపీఐ, తర్వాత ఈ ఫేస్ వాల్యూ అంటే ఏంటి, అసలు ఎలా స్టార్ట్ అవుతుంది, అసలు మార్కెట్లో ఎలా ఉంది, ఇంటర్మీడియట్స్ ఎలా ఉన్నారు, దాని తర్వాత ఈక్విటీస్లో ఎలా చేయాలి, ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలి, అలాగే ట్రేడింగ్ ఎలా చేయాలి, ఈ ఇంట్రాడే ఎలా చేసుకోవాలి, ఆప్షన్స్, ఫ్యూచర్స్, అలాగే Technical analysis.
sir. Sorry sir. Yes sir.
దీనిలో ఒక 8 పారామీటర్స్ ఉంటాయి, ఇండికేటర్స్, అవన్నీ 2 months course అండి.
ఎన్నాళ్ళ కోర్స్ సార్ ఇది? 2 మంత్స్లో వాళ్ళు ఖచ్చితంగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బయటకు వస్తారు.
మొత్తం ఒక ఐడియా వచ్చేస్తుంది సార్.
Super super sir.
ఎందుకంటే వాళ్ళు రేపు మేము ఒకప్పుడు ఏదో ఇది ఒక సెల్ఫిష్గా ఎందుకులే ప్రమోట్ చేయటం అని అనుకున్నాం, కానీ ఇవాళ చాలామంది లాస్ అయ్యాక అర్థమైంది ఏంటంటే ఎవరో ఒకరు నిలబడాలి.
అవును
ఇప్పుడు నేను నా సెల్ఫిష్ కన్నా కూడా నా పాయింట్ ఏంటంటే నిజంగా నేర్చుకుంటేనే మనకు బెనిఫిట్ అవుతుంది.
అవును, అంతే కదా సార్.
ఏదైనా మనం టీచర్ దగ్గర నేర్చుకుంటాం లైఫ్లో. ఇక్కడ ఏమవుతుందంటే మనకి మనం తెలుసు అనుకుంటాం కానీ అది కరెక్ట్ కాదు.
అవును,
ఒక బేసిక్స్, ఒక రూల్స్, రెగ్యులేషన్స్ మనం సిస్టమేటిక్గా వెళ్ళటం ద్వారా మనం డెఫినెట్గా దీనిలో సక్సెస్ అవుతాం.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అందుకని మేము ఈ అకాడమీ పెట్టాం. సో దీనివల్ల చాలా యూజ్ ఉంటుంది అందరికీ కూడా.
ఓకే,
ఇప్పుడు ఎన్నో లక్షలు పోయే బదులు ఒకసారి వచ్చి నేర్చుకుంటే మీకు ఒక మంచి అవకాశం ఉంటుంది.
అంతే కదా.
నా personal point sir.
Definitely sir. ఇంకా నాకు ఆ ఇన్స్టిట్యూట్కి సంబంధించి చాలా డౌట్స్ ఉన్నాయి. బట్ ఈ లోపు మనకి నరేష్ అండి సిరిసిల్ల నుంచి లైన్లో ఉన్నారు. Hello,
Okay,
Sir good morning sir.
good morning.
good morning Naresh, అడగండి డౌట్ ఏంటో.
Sir good morning sir.
Good morning sir. Good morning.
Sir మేము కొత్తగా ఇన్వెస్ట్ చేద్దామని అనుకుంటున్నాము. అయితే సార్ ఇంకోటి ఏంటంటే సార్, మీ దగ్గర అటువంటి ఆఫ్లైన్ లో కానీ ఆన్లైన్ లో కానీ ఈ విధంగా ఏమైనా కోర్సులు ఉన్నాయా సార్ మన దగ్గర?
అవునండి, ఆఫ్లైన్ ఉంది, ఆన్లైన్ ఉంది సార్. ఎక్కువగా ఆన్లైన్లో ఏమవుతుందంటే మనం డైలీ ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయి. టైమింగ్స్లో ఈవినింగ్ టైమింగ్సే ఉంటాయి, 8 to 9 కానీ 9 to 8 అలా ఉంటాయి అనమాట ఆఫ్టర్ మార్కెట్ టైం. అదే టైంలో ఆన్లైన్ వచ్చే వాళ్ళకి ఇక్కడ 3 to 4 అలా ఉంటాయి క్లాసెస్, రెండు పక్కల ఉంటాయి. సో ఆన్లైన్ వాళ్ళ అడ్వాంటేజ్ ఏంటంటే మీకు ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడే కన్నా మీరు అక్కడి నుంచి నేర్చుకోవచ్చు.
ఇలా సిరిసిల్ల నుంచి మాట్లాడుతున్నాను అంటున్నారు కాబట్టి.
అవునండి, అవును. కాబట్టి మీరు అక్కడ ఆన్లైన్ అంటే వాళ్ళందరం కూడా చిన్నపిల్లలం కాదు కాబట్టి మనం క్లాస్ ఎగ్గొట్టే మైండ్ సెట్ ఉండదు కదా సార్.
అవును,
కాబట్టి ఆన్లైన్ చాలా బెటర్గా ఉంది. ఎక్కువ మంది మా స్టూడెంట్స్ అందరూ ఆన్లైనే, ఎందుకంటే హ్యాపీగా అక్కడ వింటుంటాం, డిస్కస్ చేసుకుంటాం, సో మేము చాలా రిలాక్స్గా చేసుకోవచ్చు. సో గ్లోబల్గా ఎక్కడున్నా కానీ ఇవాళ టెక్నాలజీ చాలా అడ్వాంటేజ్గా ఉంది సార్.
అవును సార్, అవును,
మనం అక్కడి నుంచే ఉండి మాట్లాడచ్చు, చక్కగా చేసుకోవచ్చు. ఆన్లైన్ బాగుంది సార్. ఆన్లైన్
డెఫినెట్లీ నరేష్, ఖచ్చితంగా మీరు ఆన్లైన్లో జాయిన్ అవ్వచ్చు.
జాయిన్ అవ్వచ్చు. ఇంకా డీటెయిల్స్ కోసం ఈ నెంబర్ ఉంది కదా సార్, నా నెంబర్ కాంటాక్ట్ చేయండి ఒకసారి.
బెస్ట్, డెఫినెట్లీ సార్ నెంబర్ కూడా ఉంది, మేము అది డిస్ప్లే చేస్తున్నాం ఆల్రెడీ, అండ్ నేను కూడా చెప్తూ ఉంటాను, మీరు ఆ నెంబర్ నోట్ చేసుకోవచ్చు. 9000838555 ఈ నెంబర్ నోట్ చేసుకుని ఆ నెంబర్ కాల్ చేస్తే సార్ డీటెయిల్స్ అన్ని చెప్తారు, వాళ్ళ ఆఫీస్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్కి సంబంధించి అన్ని. అండ్ సార్ మనకి కొత్తగూడెం నుంచి వెంకటేశ్వర్ లైన్లో ఉన్నారు. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే వెంకటేశ్వర్ గారు, డౌట్ ఏంటో అడగండి.
అది ఈటీఎఫ్, సిపిఎస్సి ఈటీఎఫ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు చెప్పండి.
టీసీఎస్ ఈటీఎఫ్ అండి.
సిపిఎస్సి.
అదే టీసీఎస్ అని అడుగుతున్నారు.
ఏంటి ఈటీఎఫ్?
అవునవును.
టీసీఎస్ ఈటీఎఫ్లో
ఆల్రెడీ హైలో ఉంది సార్ ఇది. IT ఈటీఎఫ్స్ అన్నీ హైలో ఉన్నాయి.
అవును.
ఎందుకంటే హైలో ఉన్న ఈటీఎఫ్ ఏంటంటే మీరు లేట్ అయిపోయారు అనమాట. అలా 2 months back అయితే మంచి ఆపర్చునిటీ. ఇప్పుడైతే నిజం చెప్పాలంటే బాగా హైలో ఉంది. సో కరెక్షన్ వచ్చినప్పుడే చేయండి. ఎందుకంటే రీటైల్ క్లయింట్స్ అందరం కూడా ఏం చేస్తామంటే డౌన్లో కొన్నాం, హైలో కొని ఇరుక్కుంటాం అనమాట. సో ఇప్పుడు అలాంటిది కాకుండా డౌన్లో ఉన్నవి ఏమున్నాయో సెలెక్ట్ చేసుకోండి.
Yes sir.
ఇప్పుడు డౌన్లో ఏమున్నాయి, బ్యాంక్ నిఫ్టీ కొంచెం 53,000 నుంచి డౌన్ అయింది కదా, 51కి వచ్చింది, ఇంకో 2,000 పాయింట్స్ ఛాన్సెస్ ఉన్నాయి. అలా డౌన్లో ఉన్నవి మనం సెలెక్ట్ చేసుకోవటం వల్ల మనకి అడ్వాంటేజ్ ఉంది బాగా.
Sir and one more thing, అంటే ఇందులో కూడా చాలా స్పెషలైజేషన్స్ ఉంటూ ఉంటాయి. అంటే రెగ్యులర్ స్టాక్స్ తీసుకోకుండా మార్కెట్లో ప్రవేశించిన వాళ్ళు కావచ్చు, ప్రవేశించబోతున్న వాళ్ళు కావచ్చు, బట్ ప్రజెంట్ ఉన్న కండిషన్లో క్రూడ్ కానీ మెటల్స్ కానీ వీటికి సంబంధించి ఒకవేళ అందులో ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటారు, మీరు చాలా మందిని చూస్తుంటారు మీ ఎక్స్పీరియన్స్లో.
అవునండి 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 అవునండి.
సో అవే ఎట్లా ఉన్నాయి సార్, వాటి సంగతి ఏంటి?
ఇప్పుడు కమోడిటీస్ ఏం చేయాలంటే సార్, ఇప్పుడు కమోడిటీస్ అయినా ఈక్విటీస్ అయినా ఒకటే సార్, పెద్ద తేడా ఏం లేదు.
ఎగ్జాక్ట్లీ,
ఏదైనా కానీ ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఎంటర్ అవ్వాలి.
It's okay.
So మనం చార్ట్స్ చూసుకోవాలి ఏదైనా కానీ టెక్నికల్గా అసలు ఎక్కడ ఉంది, అండర్ వాల్యూలో ఉండాలి సార్, ఎప్పుడు హై వాల్యూలో ఉండకూడదు.
Okay,
ఇప్పుడు క్రూడ్ కానీ గోల్డ్ కానీ సిల్వర్ కానీ అలాగే
అవును, metals and all.
ఇవన్నీ కూడా దానికి డిమాండ్ సప్లై అని ఉంటుంది.
ఓకే,
మనం ఎప్పుడూ డిమాండ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎంటర్ అవ్వకూడదు, సప్లై ఎక్కువగా ఉండి డౌన్ అయినప్పుడు పట్టుకుంటే.
yes sir, అవును,
ఇక్కడ ఏదైనా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇప్పుడు అది రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని కాకుండా అసలు దీన్ని కొనటం వల్ల నాకు బెనిఫిట్ ఉందా లేదా అంటే ఫైనాన్షియల్ మార్కెట్స్లో కంప్లీట్ సెల్ఫిష్ ఉండాలి.
లేదు, అవును,
డబ్బు నాది, నేను ఇన్వెస్ట్ చేస్తున్నాను, రిస్క్ నాది, పోతే నేను ఆన్సరబుల్ అనే ఆన్సరబిలిటీ మీరు తీసుకోవాలి.
అవును అవును, అంతే కదా, అవును
ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ఆయన ఎవరో చెప్పారు సార్ మేము చేసామంటారు.
అవును.
అలా రెస్పాన్సిబిలిటీ వేరే వాళ్ళకి వెయ్యొద్దు
ఎస్ సార్. సార్ మనకి విజయవాడ నుంచి రాము లైన్లో ఉన్నారు.
మీరే. ఓకే
హలో
సార్.
రాము గారు, అడగండి డౌట్ ఏంటో.
ఏం లేదు సార్, జొమాటో 260లో ఉన్నా.
హలో.
చెప్పండి సార్. జొమాటో ఉన్నారా?
వింటున్నారు సారు, మీరు మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
అదే మీ కాల్ కావటం చాలా అదృష్టం లాగా ఫీల్ అవుతున్నా సార్.
Thank you sir. నమస్తే సార్. Thank you.
ఏం లేదు సార్, జొమాటో ఒక 7 షేర్లు ఉన్నాయి సార్, 260 రూపాయల్లో ఉన్నా.
చెప్పండి.
మీ టీవీ వాల్యూమ్ తగ్గించి రాము, టీవీ వాల్యూమ్ తగ్గించి స్ట్రైట్గా ఫోన్లోనే మాట్లాడండి, మీకు క్లారిటీ ఉంటుంది.
మాట క్లారిటీ అని చెప్పండి సార్.
సార్
ఇప్పుడేం
జొమాటో 260 రూపాయలు 7 షేర్లు ఉన్నాయి సార్. అదే ఇంకా పైకి వెళ్తుందా కింద దిగుతుందా ఒక డౌట్ అడుగుదామని ఫోన్ చేశారు.
మీరు ఒక్క నిమిషం ఒక 2-3 ఏళ్ళు కనుక ఉండగలరా లేదా?
అలా షార్ట్ టర్మ్ సార్, లాంగ్లో ఉండలేను సార్.
షార్ట్ టర్మ్ అయితే కొంచెం 280 290 దాకా వస్తుంది సార్. అక్కడ ఎగ్జిట్ అవ్వండి. మొన్న వచ్చినట్టు 290 ఆ రేంజ్ వస్తుంది. లాంగ్ టర్మ్ అయితే ఏంటంటే ఇది ఒక 500 దాకా ఉంది 2-3 ఇయర్స్లో ఇన్వెస్ట్ చేసుకుంటే.
ఓకే,
అట్లీస్ట్ ఒక 50% అన్నా ఉంచుకోండి, మళ్ళీ తగ్గినప్పుడు రొటేట్ చేయండి. ఒక 50% ఇన్వెస్ట్ చేయండి. ఎందుకంటే జొమాటో కానీ స్విగ్గీ కానీ ఇవన్నీ కూడా నెక్స్ట్ మంచి పెరిగి తగ్గే కాదు.
పెరిగేవి కానీ తగ్గేవి కాదు. <laughs> ఎగ్జాక్ట్లీ సార్, మంచి సజెషన్ సార్. అండ్ సార్ ముఖ్యంగా ఇప్పుడు మన గానుగపాటి ట్రేడింగ్ అకాడమీలో ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకున్నప్పుడు, ఒకవేళ వాళ్ళు ఇన్వెస్టర్లు అయి ఉండి వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది, వాళ్ళు పెట్టాలని అనుకుంటున్నారు, but at the same time అవగాహన కూడా పెంచుకోవాలనుకుంటున్నారు.
అవునండి,
సో ఇలాంటి వాళ్ళకి కోర్సు నేర్పించడంతో పాటు మెళకువలు చెప్పడంతో పాటు వాళ్ళకి సజెషన్స్ కూడా ఇస్తారా?
ఇస్తామండి సజెషన్స్.
ఇస్తే కనుక ఎలా ఉంటాయి? అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చారా ఇప్పటివరకు?
ఎక్కువ మంది వాళ్ళే ఉంటారు సార్.
వాళ్ళే ఉంటారా?
ఎందుకంటే ఇప్పుడు డబ్బు నేర్చుకుందాం, ఇప్పుడు ఈ స్టాక్ మార్కెట్లో రెండు కావాలి సార్. ఒకటి మనీ కావాలి, ఒకటి నాలెడ్జ్ కావాలి.
అవును, అవగాహన ఉండాలి.
ఇప్పుడు చాలామంది ఏమవుతుందంటే మనీ ఉంటుంది కానీ నాలెడ్జ్ ఉండదు.
అవును, బ్లైండ్గా వెళ్ళకూడదు. Yes sir,
so ఆ నాలెడ్జ్ మేము ఇస్తాము డైలీ. మేము అడ్వైజరీ, మేము చేసే అడ్వైజరీ అంతా కూడా మీకు కూడా ఇస్తుంటాం కాబట్టి లైవ్ కాల్స్ ఇచ్చేస్తాం ఇక.
అంటే లైవ్ డెమో టైప్లో ఉంటాయి. Very nice.
సో ఇప్పుడు ఏదైతే నేను ఏదైతే ఇప్పుడు చెప్పానో, ఇవాళ ఇది చెప్పాను కదా డీమార్ట్, నేను కూడా కొనుక్కుంటా.
జొమాటోకి సంబంధించి. ఎస్ సార్, డీమార్ట్. అవునవును అవునవును, ఇవాళ హైలీ రికమెండేషన్స్ అయితే రెండు చెప్తారు సార్.
బ్రిటానియా కానీ డీమార్ట్ కానీ నేను ఏదైతే చేస్తానో అదే చెప్తున్నాను. ఈ రెండు చెప్పాను ఇవి.
1 సెకండ్ సార్, మేము మాట కట్టొచ్చాను. హైదరాబాద్ నుంచి సైదులు లైన్లో ఉన్నారు. హలో హలో సైదులు గారు,
హలో సార్, సార్ నమస్కారం సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్ అదే కొత్తగా ఇది స్టాక్ మార్కెట్ తెలియదు, ఇందాక ట్రైనింగ్ ఏమి ఇస్తాను కదా సార్,
అవునండి,
అది ఎక్కడ ఉంటుంది, ఎక్కడ కొంచెం నాకు కావాలి సార్ని కలవాలి సార్.
మీరు ఎక్కడ ఉండేది హైదరాబాద్లో?
హైదరాబాద్లో నేను ఈసీఎల్లో ఉంటా sir.
ECL. Okay sir, details అని చెప్తారు సార్ ఇన్స్టిట్యూట్.
మేము నిజాంపేట సార్, కూకట్పల్లి నిజాంపేట దగ్గర మా office, Raghavareddy functional back side, road number 3. మీరు ఒకసారి నాకు పర్సనల్గా వాట్సాప్ ఇచ్చినా నేను లొకేషన్ షేర్ చేస్తాను, మీరు రావచ్చు.
డెఫినెట్లీ సైదులు, నేను నెంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి if it is possible. 9000838555.
నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, 9000838555 ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక ఖచ్చితంగా డీటెయిల్స్ అన్నీ వస్తాయి మీకు వాట్సాప్లో లొకేషన్తో సైతం. డెఫినెట్లీ మీరు అవగాహన పెంచుకోవచ్చు సార్. అండ్ జనరల్గా చాలామందికి అంటే మీ సజెషన్స్లో కావచ్చు, షార్ట్ టర్మ్కి సంబంధించి లాంగ్ టర్మ్కి సంబంధించి చాలా సందేహాలు వస్తున్నాయి జనాల నుంచి.
అవునండి.
సో వీటిల్లో సజెషన్స్ అంటే యాజ్ ఆన్ టుడే ఏం చెప్తారు సార్?
ఎస్, అంటే ఇప్పుడు లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే జస్ట్ లైక్ మనం కార్ని 50-60 స్పీడ్లో వెళ్తున్నట్టు. సో పెద్దగా మనకి డేంజర్ ఉండదు, అంటే ఇప్పుడు Safe journey ఉంటుంది.
Okay okay, safe journey. Okay,
returns తక్కువ వచ్చినా కానీ మనకి పెద్దగా ఇవి ఉండవు. ఇప్పుడు నిన్న ఒక ఆయన ఫోన్ చేశారు, హాల్ కొన్నాను సార్ లాస్ అయ్యానని. ఏం పర్వాలేదు, ఇవి ఒక 6 నెలల్లో మళ్ళీ వస్తాయి, అదేమి జీరో అయిపోయే కంపెనీ కాదు.
అంతే. అవును, కాదు, అవును
కాకపోతే ఏమవుతుందంటే మన ఇన్వెస్ట్మెంట్ రొటేషన్ ఉండదు, బ్లాక్ అవుద్ది కొంత టైం.
అవును అవును సార్,
సో ఒక లాంగ్ టర్మ్ ఆరిజిన్, ఇగో ఇంత నాకు రావాలి అని కాకుండా ఓకే వచ్చింది మనం తీసుకుందాము, ఒక ఫ్రీ అమౌంట్ మనం పర్వాలేదు అనే వాళ్ళకి లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ సజెస్టబుల్. లేదు అలా కాదు, నా దగ్గర కొంత అమౌంట్ ఉంది, దాన్ని నేను ఒక మంత్లీ కానీ ఒక 3 మంత్స్ కానీ నాకు ఖచ్చితంగా కొంత రిటర్న్స్ రావాలి అంటే దీని మీద ఒక ఇన్కమ్ జనరేట్ కావాలి అన్న వాళ్ళకి short term.
Sure sir.
So వాళ్ళు ఏంటంటే కంపల్సరీ ఇప్పుడు
సో వాళ్ళు అట్లా అంటే డెసిషన్ తీసుకుంటే బెటర్.
మీరు క్లియర్గా ఉండాలి, నేను లాంగ్ టర్మా నేను షార్ట్ టర్మా.
Yes sir,
so కొంతమంది మిక్స్డ్గా కూడా ఉండొచ్చు, కొంత అమౌంట్ ఒక ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో చేసి కొంత అమౌంట్ ట్రేడింగ్ పాయింట్లో.
అవును
ఎందుకంటే మీరు మనం చూస్తున్న వాళ్ళ మార్కెట్స్ మూవ్మెంట్స్ ఎలా ఉన్నాయంటే ఇప్పుడు నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే 400 points up and down అవుతున్నప్పుడు ఏ స్టాక్ చూసుకున్న front line stocks 70 to 100 points daily movement అవుతుంది.
అవును అవును
అలాంటప్పుడు మనం we can take the chance, కొంత అమౌంట్ ఛాన్స్ తీసుకోవచ్చు.
అవునండి అవును. అంటే డైలీ అంటే కొనడం అమ్మడం అనేది అంటే అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, ఇది డైలీ రెగ్యులర్గా చేస్తూ ఉంటే బెటర్ అంటారా?
అదే
ఎట్లా అది? అంటే జనరల్గా మన దగ్గర
సార్, రెగ్యులర్గా చేసినా లేకపోతే అకేషనల్గా చేసినా అల్టిమేట్గా డబ్బులు వస్తున్నాయా పోతున్నాయా అది important.
okay, so that is the main condition.
నాకు డబ్బులు loss అవుతూ నేను రెగ్యులర్గా చేస్తున్నామంటే మనం ఆ వీక్ ఏరియాస్ని కవర్ చేసుకోవాలి.
Sure sir, definitely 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 sir.
So ఇప్పుడు ఇంపార్టెంట్ మనం ఏదో బయింగ్ సెల్లింగ్ చేయటం కాదు, మనకి ప్రాఫిట్ రావటం ఇంపార్టెంట్.
అవును, అది కూడా చూసుకోవాలి
So number ఆఫ్ ట్రేడ్స్ కన్నా ఇంపార్టెంట్ మనం స్కిల్స్ పెంచుకోవాలి. ఇప్పుడు ఇంట్రాడే చేయాలంటే స్కిల్స్ పెంచుకోవాలి తప్ప నేను ఓన్లీ బయింగ్ చేసేస్తాను నాకేదో టైం ఉందంటే అవ్వదు.
ఆబ్వియస్లీ, అంతే కదా సార్. అవ్వదు సార్. నేను ఇంతకుముందే మీతో అన్నాను, నాకు చాలా చాలా డౌట్లు ఉన్నాయి ఇన్స్టిట్యూట్కి సంబంధించి.
అలాగే అవును అవును,
ఎందుకంటే కాలర్స్ చేసే డౌట్సే. ఇన్ఫ్యాక్ట్ ఏమిటంటే ఈ 2 months కోర్సులో కూడా ఈ కోర్స్ చేయడానికి ఖచ్చితంగా కామర్స్ బ్యాక్గ్రౌండ్ కానీ లేకపోతే అలా ఏమైనా ఉండాలంటారా?
ఏం అక్కర్లేదు.
ఎనీబడి కన్నా?
ఒక్కటి కావాలి, రెండు కావాలి సార్. ఒకటి ఏంటంటే ఆ కసి కావాలి, నేను నేర్చుకోవాలి, దీనిలో డబ్బుని సంపాదించాలి.
ఓకే, నేను తెలుసుకోవాలి, నేర్చుకోవాలి.
రెండోది నమ్మకం కావాలి, కాన్ఫిడెన్స్.
ఎగ్జాక్ట్లీ, అది లేనిది ముందుకు అడుగు వేయడం అనవసరం.
ఇప్పుడు రాదు. ఇప్పుడు మేము చెప్పేదాన్ని మనం తీసుకొని అంత కసిగా మనం ఇప్పుడు నిజంగా నేర్చుకోవాలి, దీనిలో సంపాదించాలన్న వాళ్ళందరికీ క్వాలిఫికేషన్ అక్కర్లా.
ఓ,
మనందరం చూసాం ఇవాళ టాప్ కంపెనీ ఓనర్స్ ఎవరు కూడా చదువుకోవాలి, వాళ్ళు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తారు.
చదువుకున్న వాళ్ళు కాదు.
అలాగే చదువుకున్న వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది.
Of course young చూస్తే కనుక వాళ్ళంతా హైలీ ఎడ్యుకేటెడ్.
ఇది లాజిక్ ఇప్పుడు లాజిక్ కావాలి అంతే సార్. దీనిలో లాజిక్ని చూసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఇంగ్లీషు తెలుగు ఏముండదు, మేము తెలుగులో చెప్తాం, నోట్స్ తెలుగులో ఇస్తాం. ఈ చార్ట్స్ చూడటం, దాని యొక్క లాజిక్ చూసుకోవటం, ఎక్కడ రిస్క్ మేనేజ్మెంట్ చూసుకోవటం చాలు.
Very nice. నథింగ్ బట్ ఇంగిత జ్ఞానం ఉంటే చాలు. Super super sir.
చాలండి.
And sir course ఎలా ఉండబోతోంది అంటే 2 months కోర్సులో స్టార్టింగ్ 1 week ఒక మాడ్యూల్, అంటే ఆ తర్వాత అలా ఏమైనా డివిజన్స్ చేశారా?
అవునండి, అలాగే ఫస్ట్ టెక్నికల్ అనాలిసిస్ ఫస్ట్ డీల్ చేస్తాం సార్, మొత్తం టెక్నికల్ అనాలిసిస్.
ఓకే.
ఆ తర్వాత ఫండమెంటల్ అనాలిసిస్ చెప్తాం. ఆ తర్వాత మ్యూచువల్ ఫండ్స్, బాండ్స్, తర్వాత MCX మీరు అన్నట్టు గోల్డ్, సిల్వర్ ఇవన్నీ ఎలా చేసుకోవాలి.
అవునవును.
ఆ తర్వాత వచ్చి ఈ యొక్క ETFs, bonds ఇవన్నీ వచ్చేస్తాయి మీకు.
okay, వెరీ నైస్. అంటే ఓవరాల్గా ఒక అవగాహన కల్పిస్తారు.
అలాగే ఎవ్రీ ఫ్రైడే లైవ్ మార్కెట్లో ట్రేడింగ్ మీకు కోచింగ్ ఇస్తాం అనమాట.
యా, సూపర్ సార్.
మేము చెప్పిన థియరీ అంతా ప్రాక్టికల్గా చూపిస్తాం.
ఓ, అంటే వాళ్ళతో చేయిస్తారు కూడా.
సో తర్వాత వాళ్ళతో చేస్తాం మీతో.
వెరీ నైస్.
మళ్ళీ ఇదేంటంటే ఒక ఏంటంటే మనం చెప్పటం థియరీ అందరం చెప్తాం, కానీ చేయించాలి కదా వాళ్ళకి, వాళ్ళకి రావాలి.
ఎగ్జాక్ట్లీ, అదే కదండి కీలకం.
ఇప్పుడు చాలా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, కాకపోతే నా డిఫరెన్స్ ఏంటంటే మీతో నేను చేయిస్తాను.
నేను అదే అడగబోతున్నాను, మీరు చెప్పేశారు ఆన్సర్ నాకు.
<laughs> అదే అదే
అంటే మిగతా ఇన్స్టిట్యూట్ నుంచి చాలా వస్తున్నాయి స్టాక్ మార్కెట్కి సంబంధించి అవగాహన ఇస్తామని, బట్ మనది ఎంతవరకు ప్రత్యేకం, మనది ఎందుకు చూస్ చేసుకోవాలి?
వస్తున్నాయి కదా. డెఫినెట్గా సార్, ఎందుకంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అది మీ చేత చేపిస్తాను అనమాట. సో మీకు వచ్చేదాకా నేను చెప్తాను. ఒకసారి ఒక బ్యాచ్లో మీకు అర్థం కాలేదు, లేకపోతే గ్యాప్ వచ్చింది, ఇంకో బ్యాచ్లో ఫ్రీగా జాయిన్ అవ్వండి.
Wow, great.
మీరు మార్నింగ్ మా ఆఫీస్ ఉంది, మార్నింగ్ 9 o'clock నుంచి 5 o'clock దాకా, ఈవినింగ్ 8 దాకా ఓపెనింగే.
Sure. ఓ
సో మీరు వచ్చేసి ప్రాక్టీస్ చేసుకోవటం, మాతో పాటు ఉండటం. మీకు అన్నాను కదా, కసి ఉన్న వాళ్ళే నన్ను కాంటాక్ట్ చేయండి.
రండి. Very nice, super sir, super slogan.
casual వాళ్ళు వద్దు అసలు.
And sir ఆఫీసులో వేరే వర్క్స్ చేసుకుంటున్న వాళ్ళకి evening classes, morning?
<laughs> నేర్చుకోవాలి. ఉన్నాయి సార్, ఈవినింగ్ క్లాసెస్ ఉన్నాయి.
సూపర్.
సో మనం ఒక డెడికేటెడ్గా దీనిలో మనం సక్సెస్ అవ్వాలి అనే నిజంగా ఫీలింగ్ ఉంటే వాళ్ళకి కాంటాక్ట్ చేయండి సార్. నేను డెఫినెట్గా మీకు మేము చూప్ చేస్తాం.
Sure sir, thank you sir, thank you so much. Definitely అండి.
<laughs>
అండ్ వన్ మోర్ థింగ్ ఏమిటంటే ప్రేక్షకులందరికీ కూడా గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్ గారు శ్రీరామచంద్రమూర్తి గారు చెప్తున్నారు, September 4th నుంచి నెక్స్ట్ బ్యాచ్ కూడా స్టార్ట్ అవబోతోంది. ఖచ్చితంగా మీరు స్టాక్ మార్కెట్లోకి వెళ్ళాలి, ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి, అలాగే అవగాహన పెంచుకోవాలి అంటే డెఫినెట్లీ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వమని చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా పాజిటివ్ ఫలితాలు అయితే పొందుతారు. సో ఆ ఫోన్ నెంబర్ కూడా మళ్ళీ మరొకసారి చెప్తున్నాను నేను, 9000838555 నెంబర్ కాల్ చేసి మీరు ఆ వివరాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. డెఫినెట్లీ కోర్సులో జాయిన్ అయ్యి చాలా మంచి ఫలితాలు కూడా పొందొచ్చు. ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న కోర్సెస్లో నెంబర్ 1 కోర్సుగా చెప్పొచ్చు స్టాక్ మార్కెట్స్కి సంబంధించి అవగాహన పెంచుకోవడం. So thank you sir, thank you so much.
Thank you sir.
చాలా చక్కగా కాలర్స్ అందరికీ కూడా అటెండ్ చేశారు అండ్ మంచి విషయాలు చెప్పారు.
<laughs> Thank you sir.
Thank you sir.
Thank you sir. Thank you.
So ఇది ఇవాల్టి Ganugupati trading academies Biz Buzz special program. చూస్తూనే ఉండండి.